nacharamలోని hmt nagar దగ్గర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నీతా అనే మహిళ ప్రయాణిస్తున్న స్కూటీని గ్యాస్ సిలిండర్ లోడ్తో వెళ్తున్న లారీ ఢీకొనడంతో ఆమె స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయింది. amberpet కు చెందిన నీత School bus రాకపోవడంతో తమ పిల్లలను nacharamలోని స్కూల్లో వదిలిపెట్టి తిరిగి వస్తున్న క్రమంలో యాక్సిడెంట్ జరిగింది. ఇక సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు లారీ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. nacharamలోని hmt nagar దగ్గర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నీతా అనే మహిళ ప్రయాణిస్తున్న స్కూటీని గ్యాస్ సిలిండర్ల లోడ్తో వెళ్తున్న లారీ ఢీకొనడంతో ఆమె స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయింది. amberpet కు చెందిన నీత School bus రాకపోవడంతో తమ పిల్లలను nacharamలోని స్కూల్లో వదిలిపెట్టి తిరిగి వస్తున్న క్రమంలో ఈ యాక్సిడెంట్ జరిగింది. ఇక సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు లారీ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
జరుగుతున్నాయి. అయితే రీసెంట్ గా హబ్జిగూడలో జరిగినటువంటి ఒక స్కూటీ మీద ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని స్కూల్ కి వెళ్తుండగా యాక్సిడెంట్ అయినటువంటి దృశ్యం మనకి ఇప్పుడు ఈ సిచ్యువేషన్ చూస్తుంటే మనకు అది గుర్తొస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు ఆ తమ పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టడానికి తల్లి ఇద్దరు పిల్లలు వెళ్ళారు. కానీ ఇప్పుడు ఆ ఈ స్కూటీ పైన ఇద్దరు పిల్లల్ని తీసుకొని వాళ్ళ స్కూల్ దగ్గర వదిలిపెట్టి ఇంటికి తిరిగి వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. సో చూసుకోవచ్చు, ఇప్పుడు నీతా అనే మహిళ స్కూటీ పైన ప్రయాణిస్తున్న టైంలో గ్యాస్ సిలిండర్ లోడ్ లోడ్లు వెళ్తున్నటువంటి భారీ లారీ కూడా ఢీకొనడంతో ఒక్కసారిగా ఆమె స్పాట్ లోనే ప్రాణాలు విడిచి విడిచి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ ప్రస్తుతం ఈ amberpet కు చెందినటువంటి నీతా స్కూల్లో స్కూల్లో పిల్లలు వదిలిపెట్టి తిరిగి వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ఆ రోజు ఆ ఆ పిల్లలు మాత్రం బస్సులోనే వెళ్లిపోయే వాళ్ళు, స్కూల్ బస్సులో. కానీ ఈ రోజు రాకపోవడంతో స్కూల్ కి వెళ్ళాలా అనే నేపథ్యంలో ఆ ఆమె దింపడానికి వెళ్ళింది. ఈ ఘటననే సరిగా ఆమె స్పాట్ లోనే చనిపోవడం జరిగింది. ఇక సంఘటన స్థలానికి అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఒక్కసారిగా అంబులెన్స్ కి తరలించడం, హాస్పిటల్ తీసుకెళ్తున్న తీసుకెళ్దాం అనే లోపే ఆమె స్పాట్ లో మరణించడంతో ఒక్కసారిగా ఉన్నటువంటి సిచ్యువేషన్ మొత్తం కూడా ఆ పరిసర ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక ఆ లారీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన అతివేగం ప్రమాదం అతివేగం కారణంగానే ఈ ప్రమాదం చోటు చేసుకుంది అనే సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్ గా అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు మొత్తం కూడా లారీ డ్రైవర్ ని అదుపులోకి తీసుకున్నారు అనే సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్ గా ఇప్పుడు మొత్తానికైతే ఆ ఇద్దరు పిల్లలు ఉన్న తల్లి తల్లి మరణిస్తే పిల్లలు మొత్తానికైతే అనాథలని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే ఆ స్కూల్ దగ్గర పిల్లలు వదిలిపెట్టి ఇంటికి వస్తున్న తరుణంలో అయితే మహిళ స్పాట్ లోనే డెడ్ అయిన సిచ్యువేషన్ అయితే ఇప్పుడు కనిపిస్తుంది.
రైట్.